హలో అందరికీ, welcome to my channel Mounika's vlogs. ఈరోజు స్పెషల్ రెసిపీ అండి మూంగ్ దాల్ మైత్రి అండి. దీన్ని పప్పు, పెసరపప్పు చెక్కలు లేదా మూంగ్ దాల్ స్నాక్స్ అని చెప్పొచ్చు. tea time snacks అండి. ఈవినింగ్ చాయ్ పెట్టుకున్నప్పుడు అట్లా ఈవినింగ్ స్నాక్గా కానీ తింటే చాలా బాగుంటాయి. చాలా డిఫరెంట్ యూనిక్ స్నాక్ అండి. అసలు ప్రాసెస్లోకి వెళ్ళే ముందు ముందుగా ఛానల్ని కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అండ్ షేర్ చేసేయండి. ముందుగా ఒక కప్పు పెసరపప్పుని గంట పాటు నానబెట్టుకోవాలండి. లేదా రెండు గంటలు ఏదైనా పర్లేదు. ఇవి నానిపోయిన తర్వాత దీన్ని మిక్సీ జార్లోకి వేసుకొని కోర్స్గా బ్లెండ్ చేసుకోవాలండి. బాగా పేస్ట్ లాగా చేసుకుంటే మళ్ళీ అంత బాగా రావు అన్నమాట చిప్స్. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా కోర్స్గా బ్లెండ్ చేసుకోవాలి. ఇలా బ్లెండ్ చేసుకున్న దాన్ని ఇంకొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు బొంబాయి రవ్వ బొంబాయి రవ్వ వేసుకోవాలి. అలాగే ఒక పావు స్పూన్ వాముని మంచిగా క్రష్ చేసి వేసుకోవాలి. అలాగే కొంచెం కసూరి మేతిని మంచిగా క్రష్ చేసి వేసుకోవాలండి. ఇందులోకి కలోంజీ సీడ్స్ కూడా వేసుకోవాలి. కలోంజీ అంటే నల్ల జీలకర్ర అండి, అది కూడా కొంచెం వేసుకోవాలి. అలాగే చిటికెడు పసుపు, టేస్ట్కి తగినట్టుగా సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ మరీ ఎక్కువ వేసుకోకూడదు. ఇందులో కారం ఏం వేసుకోమండి. సాల్ట్ వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక two to three tablespoon ghee వేసుకోవాలి, నెయ్యి వేసుకోవాలండి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత స్పూన్కున్న దాన్ని మొత్తం మన గిన్నెలో వేసుకొని అంతా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. అన్నీ మంచిగా ఈక్వల్గా స్ప్రెడ్ అయ్యేలాగా కలుపుకోవాలి పిండి మొత్తాన్ని. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనం గోధుమ పిండి కలుపుకోవాలి. గోధుమ పిండి యాడ్ చేసుకోవాలండి. అయితే ఈ పిండి ముద్దకి ఒకటిన్నర కప్పుల గోధుమ పిండి పట్టింది. మీరు క్వాంటిటీని ఎక్కువ లేదా తక్కువ చేసుకోవచ్చు. చేసుకున్న పిండి ముద్దని ఒక టెన్ మినిట్స్ పాటు రెస్ట్ ఇవ్వాలి. తర్వాత బౌల్లోకి కొంచెం గోధుమ పిండి వేసుకోవాలండి. ఇందులోకి తగినంత నూనె కానీ నెయ్యి కానీ వేసుకొని ఇలా ఒక స్లరీ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. చపాతీలు చేసుకున్న తర్వాత దానిపైన లేయర్గా పూయడానికి పనికొస్తుంది అనమాట. ఇది అది లేయర్గా అతకడానికి అనమాట. ప్రిపేర్ చేసుకొని గిన్నెని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇందాక తీ కలిపి పెట్టుకున్న ఒక పిండి ముద్దను తీసుకొని ఇలా కొంచెం కొంచెం పిండి అప్లై చేసుకుంటూ మంచి చపాతీలాగా రోల్ చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా రోల్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ పిండి మిశ్రమం ఏదైతే ఉందో స్లరీ, దాన్ని దీనిపైన మంచిగా స్ప్రెడ్ చేసుకోవాలి. బాగా మనం మంచిగా స్ప్రెడ్ చేసుకోవడం వల్ల మనకి లేయర్స్ అనేవి చక్కగా వస్తాయన్నమాట. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం ఇలా చూడండి, ఇలా ఫోల్డ్ చేసుకోవాలి ఈ చపాతీని. చూసారు కదా, ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకున్న దాన్ని వాటిని ఇప్పుడు చూడండి, నేను ఇలా పీసెస్లా కట్ చేస్తున్నాను.
చూడండి, మనకి వన్ ఇంచ్ మందం వచ్చేలాగా ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఈ పిండి ముద్దలన్నిటినీ ఇట్లా పక్కన పెట్టేసుకొని ఒక్కొక్కటి తీసుకొని మనం దీన్ని మళ్ళీ రోల్ చేసుకోవాలండి, చిన్నగా చిప్స్ లాగా. నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒకే డైరెక్షన్లో చేసేసుకోండి. ఈ విధంగా చాలా బాగున్నాయి కదండి చూడ్డానికి. ఇలాగే అన్నీ ప్రిపేర్ చేసుకోవాలండి. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ మీడియం హీట్ ఉన్నప్పుడే వీటిని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ టర్న్ చేసుకొని మంచిగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. వన్ బై వన్ ఇలా వేసుకొని ఆయిల్లో మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి. లేకపోతే మనకి కొంచెం సాఫ్ట్గా వచ్చేస్తాయి. మంచిగా క్రిస్పీగా రావాలంటే మీడియం ఫ్లేమ్లోనే వేపుకోవాలి, హై ఫ్లేమ్ మీద వేపకూడదు. అలా అని లో ఫ్లేమ్లో కూడా వేపకూడదండి, ఆయిల్ పీల్చేస్తాయి. మీడియం ఫ్లేమ్లోనే ఇలా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి ఎంత బాగా ఫ్రై అయినాయో. చూస్తుంటేనే మీకు తినేయాలనిపిస్తుంది కదా. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ విధంగానే అన్నీ చేసేసుకొని మనం సర్వ్ చేసుకుంటే అంతే అండి. వీటిని మనం టూ మంత్స్ పాటు స్టోర్ కూడా చేసుకోవాలండి ఎయిర్ టైట్ కంటైనర్లో. చాలా బాగా చాలా టేస్టీగా ఉన్నాయండి. అలాగే చాలా క్రిస్పీగా కూడా వచ్చాయి నాకైతే. సో సింపుల్గా చేసుకునే ఈ మూంగ్ దాల్ స్నాక్స్ని మీరు కూడా తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందని నాకు కామెంట్ చేయండి. కామెంట్స్ అనేవి నాకు చాలా వాల్యుబుల్ అండి. ఫర్దర్గా నేను ఇలాంటి మంచి మంచి రెసిపీస్ని పోస్ట్ చేస్తాను. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ యూనిక్ రెసిపీస్ కోసం మన ఛానల్ని చూస్తూనే ఉండండి. Stay tune to Mounika's vlogs. Thank you for watching the video.